మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఉంటే ఏపీ ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఏపీఎండిసి నుంచి 950 కోట్లు తీసుకొచ్చాను అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నారు. దాని వెనకాల అసలు జరిగిన పరిణామం ఏదైతే ఉందో అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మన వ్యూవర్స్కి.
అంటే ఇక్కడ రెండు విషయాలు ప్రజలకు దృష్టిలోకి తీసుకెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ గవర్నమెంట్ రావడానికి సంపద సృష్టిస్తాను, నన్ను మించిన వాళ్ళు లేరు, సంపద సృష్టించను, నా అనుభవంతో నేను సంపద సృష్టించి వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తానని చెప్పారు ఆయన.
అవును,
దాన్ని నమ్మే ప్రజలు 164 స్థానాలు ఇచ్చారు. కానీ ఇక్కడ వైవిధ్యభరితంగా విడ్డూరంగా సంపద సృష్టించడం కన్నా అప్పులు తేడంలో బ్రహ్మాండంగా సక్సెస్ నెరేషన్స్ చూపిస్తున్నారు. ఉదాహరణకి ఈ నిన్న గౌరవ పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక మంత్రి స్థాయిలో ఏకంగా రాజద్రోహం కేసులు అవన్నీ కూడా పెట్టిమంటున్నారు, ఉరిశిక్షల దాకా వెళ్ళిపోతున్నారు, సంతోషం. కానీ ఒకసారి మనం వెనక్కి ముందుకు వెళ్దాం. ఏపీఎండిసి మీద గత ప్రభుత్వం 700 కోట్లకి అప్రూవల్స్కి తీసుకుంది, లోన్ తీసుకోవడానికి. అంటే గవర్నమెంట్ మారిపోయింది, ఈ గౌరవ కూటమి గవర్నమెంట్ వచ్చింది. 700 కోట్లు ఉన్నదాన్ని 900 కోట్లకి ఏపీఎండిసి నుంచి లోన్కి ట్రై చేశారు. ఏది? ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం 900 కోట్లు రైస్ చేసిన దానికి సాధారణంగా ఏంటంటే మనకి all credentials are fine, everything is fine అన్నప్పుడు సమ్ స్టిపులేటివ్ టైంలో ఏమీ కాకుండా వస్తుంది. But this time they have taken 15 days time. ఎందుకు? 200 కోట్లు ఎక్స్ట్రా తీసుకున్నారు
ఎక్సెస్గా.
సో ఖచ్చితంగా వాళ్ళు మన రేటింగ్స్, ఇప్పుడు మీరు ఇది ఏంటంటారు, సిబిల్ చెక్ చేస్తారా చేయరా లోన్ ఇచ్చినప్పుడు? అలాగే ఏపీ స్టేట్ కూడా క్రెడెన్షియల్స్ని ఒకసారి చెక్ చేస్తారు. ఆల్ ఆఫ్ సడన్ ఒక లాస్ట్ ఎలక్షన్స్ ముందు వచ్చిన ప్రపోజల్ 700 కోట్లు 900 కోట్లు ఎందుకు ఎన్హాన్స్ అయిందని చూస్తారా చూడరా? సో ఈ టైంను కూడా వాళ్ళు ఎంత స్ట్రాటజికల్గా వాడుతూ ఇన్వెస్టర్లందరికీ కూడా మెయిల్లు పెట్టేసి, ఎవడో ఉదయ్ భాస్కర్ ఎవడో పెట్టాడట, నిజమే. ఇప్పుడు ఉదయ్ భాస్కర్ అన్నాడు మెయిల్ పెట్టి, లేదంటే లేళ్ళు లప్పిరెడ్డి కేసు వేసాడు. ఈ రెండు ఒకసారి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలంటే నాకు తెలిసి 700 కోట్లే ఎలిజిబిలిటీ ఉందో 900 కోట్లు ఏ ప్రాతిపదిక మీదకి వస్తుంది? నెత్తికి భారం మనకే కదా, అపోజిషన్ పార్టీ కాకుండా నేను మీరు అడగం కదా. ఉదయ్ భాస్కర్ మెయిల్ నిజంగా it made sense. 200 mails నిజంగా ఏపీ క్రెడిబిలిటీని దెబ్బతీస్తున్నప్పుడు ముందు మీకున్న గౌరవ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు ఇది ఈ విధంగా చెడగొట్టాడు ఉదయ్ భాస్కర్ అన్నాడు, వీడి మీద నేను కేసు ఫైల్ చేస్తున్నాను, ఈయన్ని ఎస్టాబ్లిష్ చేసి నెక్స్ట్ ఈ లోన్ వచ్చిన దాని మీద నేను ప్రెస్ మీట్ పెడతానంటే ఎవడు కాదంటాడు? అది ఇంకా హిడెన్ ఎజెండా. ఉదయ్ భాస్కర్ 200 మెయిల్లు హిడెన్ ఎజెండా. బట్ ముందు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా బదనాం చేయాలి, వైఎస్ఆర్సీపీని బదనాం చేయాలి. ఈ సక్సెస్ నెరేషన్లో ముందుకెళ్తున్నారు, సక్సెస్ అయిపోతున్నారు కూడా. ఎందుకంటే మన వాళ్ళకి రెడీగా ఉంటారు ఈ తపేలా ఛానల్ వాళ్ళు, దానికి తగ్గట్టు వడ్డీ వార్చేయడానికి రెడీగా ఉంటారు, వడ్డించి వార్చడానికి, వండడానికి. సో ఈ వార్తను వడ్డించి వార్చే దీంట్లో అసలు విషయాన్ని ఎందుకు వదిలేస్తున్నారు మీరు? Because 700 కోట్లని 900 కోట్లు ఎందుకు పెంచారు ఏపీఎండిసి మీద? బుగ్గన రాజేంద్ర గారు 700 కోట్లు అన్నప్పుడు పయ్యావుల కేశవ్ గారు 900 కోట్లు తీసుకొచ్చారు. దానికి ఆయన చెప్తున్న ఎక్స్క్యూజ్ ఏంటి? తెలుగుదేశం చంద్రబాబు గారు బ్రాండ్ అని. What your brand before elections చెప్పింది ఏంటి? సంపద సృష్టిస్తా ఉన్న బ్రాండ్ని 164 సీట్లకి కన్విన్స్ అయ్యి మీకు ఇచ్చారు. But where it is brand for getting loans? మాకు అభ్యంతరం లేవు. మేము చంద్రబాబు గారి అనుభవాన్ని లేదా ఆయనకున్న రాజకీయ సంపత్తిని పణంగా పెట్టి మేము రాష్ట్రానికి అప్పులు తెస్తున్నాం చెప్పండి, మాకు అభ్యంతరం లేదు. కానీ సంపద సృష్టిస్తాం అన్నది కాంట్రడిక్షనే కదా. ఇప్పుడు ప్రొసీజరల్ డ్రివన్లో 700 కోట్లు 900 కోట్లు పెరిగినప్పుడు 200 కోట్లు ఎందుకు అన్నది ఒక్కరోజు కూడా చూడు. యాస్ శబాష్, ఆంధ్రప్రదేశ్ నుంచి పాతోడు 700కి ఇచ్చాడు, కొత్తోడు 900కి ఇచ్చాడు చెప్పి వాళ్ళే వేలం పాట వేసుకుని చీట్ల పాట వేసుకుని ఇచ్చేస్తారు లోన్లు. సెబీ రిఫరెన్సులు లేకుండా బాండ్లు వేలంలో బాండ్లకు సంబంధించిన తనఖాలు పెడుతున్నప్పుడు ఇఫ్స్ అండ్ బట్స్ గౌరవ ఆర్బీఐ కానీ గౌరవ సెబీ కానీ ఏవి పర్యవేక్షణ లేకుండా ఇస్తారు ఎవరికైనా?
లేదు సార్.
మరి రెండో మంగళవారం ప్రతిసారి బాండ్లు వేలంకి వెళ్తున్నారు కదా సార్, సెబీ రేటింగ్స్ అవన్నీ చూసుకోకుండానే ఈరోజు మీరు వెళ్ళిన బాండ్లు వాల్యూ ఎంతో చూడకుండానే మీకు 2000 కోట్లు ఈ టెన్యూర్కి లేకపోతే 2000 కోట్లు ఈ టెన్యూర్కి అని చెప్పివ్వకుండానే ఇస్తారా ఎవరికైనా? అంటే నేను అంటుంది ఏంటంటే
గతంలో ఆయన ఆరోపించేవాళ్ళు కదా సార్, ఎప్పుడు కూడా బుగ్గన్న ఎప్పుడు ఢిల్లీలో ఉంటున్నాడు లోన్స్ తేడానికి అని. ఇప్పుడు ఇతను కూడా అదే చేస్తున్నట్టున్నారు.
ఇప్పుడు ఢిల్లీ ఎలక్క లేకుండా పనులు అయిపోతున్నాయి కదా, దీనికి అప్పులే కదా. వాళ్ళు వీళ్ళు భుజం మీద పెట్టి వాళ్ళు అప్పులు ఎత్తేస్తున్నారు అక్కడ, ఎప్పటికీ అర్థం కావట్లేదు. ఎందుకంటే 172 కోట్లు వచ్చే వాళ్ళకి 172 కోట్లు ఏమయ్యో చెప్పమంటే ఇప్పటికి ఎవరు చెప్పట్లేదు. ఆఖరికి 240 కోట్లు మామిడికాయలలో కూడా నేను క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని నానా తిప్పలు పడి నాకు కేజీ 4 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ అక్కడ కూడా మనకి కొర్రే కదా 16 రూపాయలు 16 పైసలు కర్ణాటకలో వచ్చింది.
Karnataka.
So ఇవన్నీ మనకి చూస్తుంటే పయ్యావుల కేశవ్ గారు కూడా ఆయన లాంటి స్థాయి కలిగిన వ్యక్తి కూడా ఎందుకు సంయమనం కోల్పోయి నాకు అర్థం కావట్లేదు. ఏకంగా రాజద్రోహం కేసుల దాకా వెళ్ళిపోతుంటే ఒకసారి నాకు అనిపించింది ఎందుకు.
Right sir, thank you.